వచ్చి అనేకుల్ని రక్షించుటకు, ప్రమాదము నుంచి రక్షించుటకు. ఎందుకు ప్రమాదం అది? మానవుల జీవితంలో మానవుల కోటికి, అనగా మానవ కోటికి ప్రభు ఇచ్చిన విధి ఏమై ఉన్నది అనంటే, మానవులందరూ కూడా వారి వారి వరుస క్రమములో ఈ యొక్క మరణమును ఎదురు చూడాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. ఈ మరణములో వారికి ఎదురవుతూ ఉన్న ఆ బాధ, వేదన, దుఃఖము అన్నీ కూడా వారు ఎదుర్కోవలసినవే. ప్రతి వారికి కూడా వారి వారి వరుసలో ఆ మరణము వస్తుంది. అందుకనే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది: మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. మరలా మీన్స్ ఒకసారి వచ్చింది మట్టిలో నుంచే ఈ శరీరము, మట్టిలో నుంచే, మన్నులో నుంచే దేవుడు ఈ మానవుని చేసి ఉన్నాడు. తన రూపంలో, తన స్వరూపంలో, తన ఊపిరి పోసి మట్టి బొమ్మకు ఆయన ప్రాణమిచ్చి ఉన్నాడు. కాబట్టి మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును, మరలా పోవును. Then shall the dust return to the earth as it was, and the spirit shall return unto God who gave it. Who gave the spirit which is in you? The Lord, the mighty God, given the spirit into your body. ఆలోచన చేద్దామండి. The spirit shall return unto God because it came from the Lord. ఈ ఆత్మ దేవుని వద్ద నుండి ఈ శరీరములోనికి దేవుడు పంపించి ఉన్నాడు. మళ్ళీ after his time, completion of his time, వెళ్ళిపోవలసింది. ఎక్కడికి? తనింటికి. ఎక్కడ దేవుడు ఎక్కడైతే ఆరిజిన్ పెట్టి ఉన్నాడో అక్కడికి వెళ్ళిపోవాలి. అక్కడ డెస్టినేషన్ ఇస్తాడు దేవుడు. ఎక్కడికి వెళ్ళాలని అక్కడికి పంపించేస్తాడు. నా ప్రియమైన వార్లరా, ఇది clear. This is definite. We cannot escape with our bribing or with higher recommendations or with any other influence, but through the repentance, through the acceptance of the Lord Jesus Christ, by realizing that you are created by the Lord in